ఆ బంగారం అంతా ఏమైపోయింది? పాములు, బండగబ్బలు, కప్పలు అన్నీ అయిపోయి వాళ్ళని కుట్టేసింది. వాళ్ళు బాధపడి ఈయన దగ్గరికి వచ్చారు. ఈయన అన్నారు, ఏంటైనా వాళ్ళ పాటికి వాళ్ళు పెళ్ళికి పోతా ఉంటే వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళని కొట్టి వాళ్ళ సొమ్ములు లాక్కున్నారు. నీ బాధ నీకు వస్తేనే తెలిసిందా, ఇతరుల బాధ నీ బాధ కదా అని ఒకటి చెప్పారు. మీరందరూ చక్కగా చెప్పాలి. ఒకసారి గట్టి గాలి పీల్చుకుని వదిలిచి వదలండి, నడుము నిలబెట్టండి. చక్కగా పాడండి, నేను పాడిన దాన్ని పాడు చేయకుండా. జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి, జీవహింసతో బతికేవాడు శివుని మెప్పు కనలేడండి. జీవులలో శివుడున్నాడండి. ఏది? జీవులలో శివుడున్నాడండి. జీవుడే శివుడని తెలియండి. జీవహింస మానండి. నేను మీరని పొరపడకండి. మనలో భేదము లేదండి. అందరి లోపల ఆరక వెలిగే, అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి. పరమాత్మ ఒక్కటే తెలియండి. జీవహింస మానండి. జీవుల మీ వలె ప్రేమించండి. జీవహింస మానండి.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ్. జై శ్రీరామ్. కాబట్టి మనం ప్రతి జీవిలోనూ దైవాన్ని చూడాలి, ప్రతి మనిషిలోనూ దైవాన్ని చూడాలి. అంతేగాని వీళ్ళు మా క్యాస్ట్ కాదండి, వీళ్ళు మా భాష కాదండి, వీళ్ళు మా ఊరు కాదండి అని చూడకూడదు. కానీ ఎవడైతే ఇంత గొప్ప భావన కలిగిన హిందుత్వాన్ని, హిందువుల్ని నాశనం చేయాలని చూస్తాడో వాడు ఖచ్చితంగా మనకి శత్రువే. అర్థమైందా? అందరూ బాగుండాలని కోరుకునే వాళ్ళని ఏడిపించాలనుకునే వాడిని భూమి మీద ఉంచకూడదు. ఎందుకని? వాడు భూమండలానికి ప్రమాదం. మనం అందరి మేలు కోరుతున్నాం. సర్వే జన, సర్వే జన లోకా సమస్త. మనం అందరి మంచి కోరుతున్నాం. వాళ్ళ కులము, వాళ్ళ ప్రాంతం, వాళ్ళ భాషతో మనకి సంబంధం లేదు. లోకంలో అందరూ బాగుండాలని కోరుకుంటాం. అందుకే మన సంఘంలో గీత ఉంది, చెప్పండి అందరూ. ప్రశస్త హైందవ ప్రజానీకమును, ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండో, ప్రేమ సూత్రమున కలపండో. ఇప్పుడే తీయాలి. ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండో, సమస్త మానవ కళ్యాణానికి, సమస్త మానవ కళ్యాణానికి చక్కని బాటను వేయండోయ్, చక్కని బాటను వేయండోయ్. పరధర్మమ్ములు పరతంత్రమ్ములు, పరధర్మమ్ములు పరతంత్రమ్ములు స్వతంత్ర భారత ధరిత్రి తగవని తరతరాల మన చరిత్ర చాటిన, తరతరాల మన చరిత్ర చాటిన పరమ సత్యమును గుర్తించండో, పరకుతంత్రముల కూల్చండో, భారత కీర్తిని నిలపండో, మన భారత కీర్తిని నిలపండో. ప్రశస్త హైందవ ప్రజానీకమును ప్రేమ సూత్రమున కలపండో, సమస్త మానవ కళ్యాణానికి చక్కని బాటను వేయండోయ్, భారత కీర్తిని నిలపండోయ్, మన భారత కీర్తిని నిలపండోయ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. ఎవరైనా వాళ్ళ అమ్మకి అన్నం పెట్టారనుకోండి, ఊరికి ఉపకారమా? కాదు కదా. మా అమ్మకి అన్నం పెడుతున్నా అని చెప్పుకోవడం సిగ్గుచేటు. మీ అమ్మను నువ్వు సరిగా చూసుకోవాలి, అది నీ బాధ్యత. అవునా? మీ నాన్న నువ్వు సరిగా చూసుకోవాలి, అది నీ బాధ్యత. ఉద్యోగం అవినీతి లేకుండా చేయాలి, అది నీ బాధ్యత. పరిపాలన సక్రమంగా చేయాలి, అది నీ బాధ్యత. ఎవడో వచ్చి మేకతోలు కప్పుతాడు, మెడలో దండేస్తాడని కాదు కదా ఇవన్నీ నేను. అవునా? కాబట్టి మన పని మనం చేసి అప్రిషియేషన్ అంటే మెచ్చుకోలు కోసం మనం ఎదురు చూడకూడదు. నేనేం చేయగలను నా దేశానికి, నా ధర్మానికి, నా కుటుంబానికి, నా యొక్క దైవానికి, నా యొక్క సంస్కృతికి నేనేం చేయగలను అని మనం నిరంతరం ఆలోచించాలి. ఈ దేశ ధర్మాన్ని రక్షించుకోవాలి. మన పల్లెలు గొప్పవి, మన పిల్లలు గొప్పోళ్ళు, మన తల్లులు గొప్పోళ్ళు, వీళ్ళని కాపాడుకోవాలి. ఒక్కసారి హిందువులు మైనార్టీలు అయ్యారా, భజన ఉండదు, పూజ ఉండదు, వ్రతం ఉండదు, ఒక నామ భజన ఉండదు, ఓ హరికథ ఉండదు, ఓ బుర్రకథ ఉండదు, మొత్తం నాశనం అయిపోతాం. కాబట్టి ఖచ్చితంగా మనం దృఢంగా ఉండాలి, బలంగా ఉండాలి. 6 రకాల బలాలు కలిగి ఉండాలి. ఒక్కసారి చేయలేబెట్టండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్న నేను శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ బలములు సదా పెంచుకొనుటకై, కలిగి ఉండుటకై ప్రయత్నిస్తూనే ఉంటాను. భారత్ మాతాకి. కాబట్టి బలం కలిగి ఉండాలి, వీక్గా ఉండకూడదు. ఇప్పుడు ఈ అమ్మాయి ఏం పేరు నీ పేరు? ఏం చదువుతున్నావు? ఫిఫ్త్. మేడ మీదకి వెళ్ళి రాత్రి 11ంటికి ఇగో మీ నాయింది ప్యాంటు చొక్కా ఎండబెట్టాను, వాన వచ్చేటట్టు తెచ్చేయి అని మీ అమ్మ చెప్పింది. ఇంకో తేగలవా? భయం లేదా? కొట్టండి రా గట్టిగా.
అలా ఉండాలి. మన మీద మనమే ఎక్కలేకపోతే మన మీద ఎవడో ఒకడు ఎక్కేస్తాడు. అర్థమైందా? అర్థమైందా? కాబట్టి మన దేశం రక్షించబడాలి, మన ధర్మం రక్షించబడాలంటే పిరికి వాళ్ళు ఉండకూడదు. స్వామి వివేకానంద ఏం చెప్పారు? నాకు 100 మంది యువకులు చాలు, ఈ దేశం సమూలంగా రక్షించబడుతుంది, ఈ దేశాన్ని రక్షిస్తాము, ఈ దేశాన్ని కాపాడుతాము. ఆ 100 మంది యువకులు ఎలా ఉండాలి? ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగినటువంటి బలమైన దృఢమైన వాళ్ళు కావాలి. పిరికి వాళ్ళు ఏం పీకలేరు, గుర్తుపెట్టుకోండి. ఈ దేశానికి సంబంధం లేని వాళ్ళు, ఈ దేశాన్ని ముక్కలు చేయాలనుకునే వాళ్ళు, ఈ ధర్మాన్ని నాశనం చేయాలనుకునే వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉన్నారంటే అది మనకెంత అవమానం. పక్క రాష్ట్రంలో వాడు సనాతన ధర్మాన్ని రోగంతో పోల్చాడు, ఎందుకంటే వాడు గోరే కాబట్టి. వాళ్ళ అమ్మ రోజు గుడికి వెళ్తుంది అనుకో, అది వేరే కథ. కాబట్టి ఈ దేశం బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే హిందువులు ఆచరించాలి. రోజు నేను సూర్యుడికి నమస్కారం పెడతాను చేయొద్దండి. అమ్మో, సూర్యుడి బ్యాచ్ బాగానే ఉన్నారుగా, మీకు మీరే చొరకలు కొట్టుకోండి. మా ఇంట్లో భగవద్గీత కానీ రామాయణం కానీ ఏదో ఒక దేవుడి పుస్తకం ఉంది అన్న వాళ్ళు చేయొద్దండి. అమ్మో, తిప్పరా తిప్పరా రెడ్డి, ఇటువైపు ఇటువైపు ఎక్కువ మంది ఉన్నారు రెడ్డి, ఇటు తిరిగి నెమ్మదిగా. అమ్మో చాలా మంది ఉన్నారు, మీకు మీరే మళ్ళీ చప్పట్లు కొట్టుకోండి. రోజు ఖచ్చితంగా నేను బొట్టు పెట్టుకుంటానండి. ఒరే తిప్పరా రెడ్డి, నెమ్మదిగా నెమ్మదిగా. బొచ్చు బ్యాచ్ కాదు ఇది, బొట్టు బ్యాచ్. అదే బొచ్చు బ్యాచ్ వేరే ఉంది, బొట్టు బ్యాచ్ ఖచ్చితంగా బొట్టు పెట్టుకోవాలి. ప్రొద్దుటూరులో పెద్ద ఆయన దాదాపు 30 ఏళ్ల క్రితం నాకు బుక్ ఇచ్చాడు. ఆ బుక్కు మర్చిపోయాను ఎక్కడుందో, కానీ ఆ బుక్కులోది ఒకటి నా లుక్కులో పడింది. ఎంత బాగుందంటే అది. పిల్లలు అందరూ చెప్పండి, కట్టు, బొట్టు, జుట్టు. అప్పుడే నువ్వు హిట్, లేకపోతే పట్టు. అదేనా? కాబట్టి కలిగి ఉండాలి. ఈ మూడు మిస్ అవ్వకూడదు. నేను మగవాడిని, పూజ మా ఆవిడ చేస్తే నేను బయటికి వెళ్ళి ఏదో తినేసి తిరుగుతాను కాదు. ఖచ్చితంగా ఇంట్లో మగవాడు దీపం వెలిగించాలి. గుడి ఉంటే గుడికి వెళ్ళి మొక్కాలి, గుడికి ఏదైనా అవసరం ఉంటే తీర్చాలి. మొన్న కదిర్లో మసీదు రిపేర్ 15 లక్షలంట. దేనికి? మసీదు వల్ల ఏం లాభం, చర్చి వల్ల ఏం లాభం గవర్నమెంట్కి? మన గొల్లలోంచి ఎన్ని డబ్బులు పోతున్నాయి? యాడికి తెలుసా? యాడికి? యాడికి? అనంతపురం జిల్లా. ఆ గుడికి 1400 ఎకరాలు ఉండే, అన్ని పోయినాయి. ఎలా పోయినాయి? ఎప్పుడెప్పుడు గవర్నమెంట్ వచ్చినా ఇళ్ల పథకం, ఇవో 100 ఎకరాలు పీకే నీకు ఇచ్చారా? ఇళ్ల పథకాలకా ఇచ్చింది దేవుడు మాన్యం. ఒక భూమి ఎవరన్నా తీసుకుంటాడా? చర్చి భూమి ఎవరన్నా తీసుకుంటాడా? కాబట్టి మన గుళ్ళకి మన పెద్దలు ఇచ్చిన భూమి గుడికే ఉండాలి.
గుళ్ళో హుండీ డబ్బులు గవర్నమెంట్ ఒక్క పైసా కూడా తీసుకోకూడదు. మనం కూడా మారాలి, మనం కూడా అడగాలి. ఏదో పాటలో వందే మాతరం సినిమా చెప్పాడు కదా, అడగండోయ్ అరవండోయ్ అని. నేను చెప్తున్నా, అడగండోయ్, కడగండోయ్, కదలండోయ్, మత్తు వదలండోయ్. అర్థమవుతుందా? అర్థమవుతుందా? గుళ్ళోకి దర్శనానికి వెళ్ళినప్పుడు ఎవడైనా బొట్టు పెట్టుకోకపోతే, ఏ బొట్టు పెట్టుకోలేదప్పా అని అడగాలి. మనం టికెట్ కొనుక్కుని దర్శనానికి పోవాలా? వాడు బొట్టు పెట్టుకోకుండా ఇలా చూస్తాడా? ఆ? చెయ్యి ఇట్లే వెనక్కి చేయాలి. చాలా గౌరవంగా మన విఐపి వాడు, మనం దేవుళ్ళ వాడు మన చూడాలి. ఎందుకని? వాడు బతికేది మన మీద కాబట్టి. మనం టికెట్లు కొంటే, మనం హుండీలో డబ్బులు వేస్తే ఆడికి జీతం వస్తుంది. ఈఓ నుంచి అటెండర్ దాకా వాళ్ళు బతికేది మన మీద. మనమే పెత్తనం చేయకూడదు. పనోడు కదా వాడు, పనోడు పనోడులో ఉండాలి కదా. మనం ఏం చేస్తాం? ఆడేదో బాసులాగా ఏ అంటుంటాం. అనకూడదు. మనం పైసలు వేస్తే ఆడికి ఆడి బతుకు, ఆడి మెతుకు. వాడు క్వశ్చన్ చేయాలి, మనకెందుకు అనుకోకూడదు. ఆ? మన గుళ్ళల్లో ఉద్యోగాలు చేయడానికి ఊపుకుంటూ వచ్చేస్తుంటాయి కొన్ని గొర్రెలు. ఆడి పేరు వెంకటేష్, సంతకం పెట్టినప్పుడు వెంకటేష్ అని పెడతాడు. ఆడి పేరు రాంబాబు, ఆడేమో చర్చిలో జాన్ బాబు, బయటకు వస్తే రాంబాబు. ఆడికి వెంకటేశ్వర అక్కర్లే, వెంకటేశ్వర పేరు కావాలి, వెంకటేశ్వర డబ్బులు కావాలి, వెంకటేశ్వర గుళ్ళో ఉద్యోగం కావాలి. వాడు ఎవడాడు? నీచ్ కమీన్. ఆ తర్వాత చెప్పకూడదు, ఎందుకంటే కుక్క బాధపడదు. కాబట్టి అలాంటి వాడు గుళ్ళో ఉండొచ్చా? ఎవడైనా సరే హిందూ దేవీ దేవతలను నమ్మకుండా గుళ్ళ ముందు పూలు, పండ్లు, కొబ్బరికాయలు అమ్మారంటే, వాడు గుళ్ళో ఉద్యోగం చేశాడంటే, ఆ గుళ్ళో ఉండే దైవాన్ని నమ్మకుండా వాడు డిక్లేర్ చేసినట్టే. ఏమని? వాళ్ళ దేవుడు చవట దద్దమ్మ, ఈ కూడు కూడా పెట్టలేని పోరంబోకని వాడే ఒప్పుకున్నట్టు. వాడు నమ్మిన దేవుడు పవర్ఫుల్ అయితే వాడి కూడు పెట్టాలి కదా. మన గుడి ముందు ఆడి పూలు ఎందుకు అమ్ముకోవాలి? మన గుడి ముందు ఆడి కొబ్బరికాయలు ఎందుకు అమ్ముకోవాలి? ఒకవేళ ఆడు అమ్మాడు అనుకో, నువ్వెందుకు కొనాలి? 10 ఏళ్ళు కూడా ఉండవు వాడు ఎవడో బాలపంది. వాడు 10 ఏళ్ళు లేని బాలపంది గాడు పూలు తీసుకుని నోటి నిండా నీళ్లు పోసి దేని మీద? పూల మీద. నువ్వు ఆ పూలు తెచ్చి దేవుడికి వేస్తావు. పుణ్యం వద్దా, పాపం వద్దా? కాబట్టి కొనేటప్పుడు హిందీ వచ్చా మీకు? హిందీలో దేఖో అంటే తెలుసా? దేఖో అంటే చూడు అని. హిందీలో దేకండి, లేదా తెలుగులో దేకండి. తెలుగులో దేకండి తెలుసా?
అర్థమైందా? కాబట్టి కొనేటప్పుడు చూసి కొనాలి. ఒకవేళ హిందువులే లేరు, మీరు దేవుడికి పూలు పెట్టకండి, అక్కర్లేదు, పెట్టకండి. మీ మేడ మీద మీ ఇంట్లో 4 పూల కుండీలు వేసుకుని ఏ గులాబీలో వేసుకుని ఆ పూలు ఒకటో రెండో పెట్టండి. అంతేగాని మన ధర్మాన్ని మన దైవాన్ని దూషించే దరిద్రుల దగ్గర మాత్రం కొనకండి, తినకండి. ప్రతిజ్ఞ చేయండి, ఆ ప్రతిజ్ఞ కట్టుబడండి. చేయబట్టండి. ఈ భారతదేశంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ ఋషి భూమిలో, ఈ దేవభూమిలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి. ఇదొక్కటి మీరు ఫాలో అవ్వండి, మొత్తం దేశం అంతా సూపర్ హిట్ అయిపోయి సెట్ అయిపోద్ది. అర్థమైందా? మన ధర్మం, మన దేశం మనకు ముఖ్యం. ఈ వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువులదే. హిందువులు కానీ నశిస్తే ఈ భూమండలం మీద ఇంకా మానవత్వం ఉండదు. కాబట్టి ఈ భూమిని కాపాడుకోవాలి, ఈ ధర్మాన్ని కాపాడుకోవాలి, ఈ దేవాలయాన్ని కాపాడుకోవాలి. దానికి మనం రామాయణం ఆదర్శం. రాముడు కాలంలో అమ్మా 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 వెళ్ళిపోతావా, వెళ్ళిపోతావా, మాట్లాడకు, లేదా పంపించేయండి. రాముడు కాలంలో ధర్మగంట కట్టాడు రాముడు. 11,000 సంవత్సరాలు, 11,000 సంవత్సరాలు ధర్మగంట కడితే ఎవ్వరు వచ్చి కొట్టలేదు. ఎందుకని? రాముడి పాలనే రామరాజ్యం, ఎవరికి కష్టాలు లేవు, జైళ్ళు లేవు, అంటే దొంగలు లేరు. అది రాముడి పాలన. సరే, మొత్తానికి రాముడి కొన్నాళ్ళలో అవతార సమాప్తి చేస్తాడనగా ఒక కుక్క వచ్చి గంట కొట్టింది. లక్ష్మణుడు తలుపు తీశాడు, దానికి దెబ్బ తగిలింది కంటి దగ్గర ఎక్కడో. వెంటనే డాక్టర్ని పిలిచాడు, దానికి వైద్యం చేయించాడు. చెప్పు ఏమైంది అన్నాడు. ఏం లేదండి, నేను గోవిందపల్లిలో రోడ్డు పక్కన పడుకున్నాను, పడుకుంటే పలానా వాడు వచ్చి తన్నాడు సార్. రాముడు గారు అడిగితే చెప్పింది. సరే వాడిని పిలిపిద్దాం అని మనుషులు పంపించారు, వాడిని పిలిపించారు. చెప్పు వీడికి ఏం శిక్ష ఏమంటావు, నిన్ను తన్నాడు కదా అంటే కుక్క ఏం చెప్పాలి? వీడిని కొల్లాత కొట్టించండి, జైలు పెట్టించండి, నాలుగు పీకండి, ఏం చెప్పాలా? కుక్క అంది, ఏమండి వీడిని ఏదైనా ఒక టెంపుల్కి చైర్మన్గా చేయండి అన్న. రాముడు ఆశ్చర్యపోయాడు, నువ్వు శిక్ష వేస్తున్నావా, వీడికి ఏమైనా అవార్డు ఇస్తున్నావా?
వీడు నిన్ను తన్నాడే, నీకు దెబ్బ తగిలింది, వీడిని చైర్మన్ చేయమంటావేంటి అన్నాడు రాముడు. అంటే కుక్క అంది, లేదండి, గత జన్మలో నేను కూడా ఒక గుళ్ళో చైర్మన్ని, అప్పుడు గుళ్ళో డబ్బులు తినేశాను, తిన్న వల్ల కుక్క అయి పుట్టాను. అప్పుడు ఆ కుక్క ఏమందంటే, ఈయన్ని కూడా ఏదైనా గుళ్ళో చైర్మన్ చేస్తే, వీడు కూడా గుళ్ళో డబ్బులు తినేస్తే వీడు కుక్క అయి పుట్టకపోతాడా, రోడ్డు పక్కన పడుకోపోతాడా, ఎవరో ఒకటి వచ్చి తన్నపోతాడా? దీన్ని బట్టి ఏమర్థమైంది? దేవుడి సొమ్ము తింటే కుక్కే పుడతారు. కాబట్టి గుడిలో ఏదన్నా ఒక పదవి వస్తే, బోర్డు మెంబర్ గానో చైర్మన్ గానో ఏదైనా ఒక అవకాశం వస్తే అదేంటి, దాని పేరు సేవ. అర్థమైందా? అందుకని ఏదో పెత్తనం చేయడానికి, హడావుడి చేయడానికి, వీడి పెత్తనాలకి కాదు అది. అర్థమైందా? కాబట్టి మన గుళ్ళో ఎవరైనా అధికారి ఉంటే అతను అధికారి కాదు, సేవకుడు. ప్రధానమంత్రి చెప్పారు 10 ఏళ్ల క్రితం, ఏం చెప్పారు? మై ప్రధానమంత్రి నై, మై ప్రధాన సేవకు అని. కాబట్టి ఆయనే పెద్ద సేవకుడు అని చెప్తే వీళ్ళంతా పిల్లబచ్చగాళ్ళు, వీళ్ళు మన మీద పెత్తనం చేసేదేంది? కాబట్టి దేవాలయాల్లో ఎవడైనా పిచ్చి వేషాలు వేస్తే హిందువులు ప్రశ్నించాలి, ఎదిరించాలి, ఆ దేవాలయాన్ని కాపాడుకోవాలి. మన గుళ్ళల ముందు ఎవడు పడితే వాడు అమ్మడానికి లేదు, ఎవడు పడితే ఏది పడితే అది మనం కొనకూడదు. మీరు దేవుడికి పూలు పెట్టకపోయినా పర్లేదు, దేవుడి పండ్లు పెట్టకపోయినా పర్లేదు, ఖచ్చితంగా హిందువుల దగ్గరే కొంటామా వద్దా? హిందువుల దగ్గరే కొందామా వద్దా? ఇది ఒక్కటి మీరు మైండ్లో పెట్టుకుని సంతోషంగా మన ధర్మాన్ని కాపాడాలి. అలాగే ఈ గుళ్ళో మైక్ ఉందా? ఉందా? పనిచేద్దా? గుర్తుపెట్టుకోండి, మీ బాడీ బాగుంది అంటే మైండ్ పనిచేసినట్టు, ఊరు బాగుందంటే మైక్ పనిచేయాలి. మైండ్ పనిచేస్తే బాడీ బాగున్నట్టు, మైక్ పనిచేస్తే ఊరు బాగున్నట్టు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మైక్లో చక్కగా ఒక్క భజగోవిందం వేయండి, చక్కగా భగవద్గీత వేయండి, చక్కగా పెద్దలు చాగంటి గారు, గరికపాటి వారు, సామవేదం వారు, వద్దిపర్తి వారు, ఇలాంటి వాళ్ళు ఎందరెందరో ప్రవచనాలు ఇస్తున్నారు. చక్కగా రామాయణము, భగవద్గీత, భాగవతము, శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, సాత్తూరు గోపాలకృష్ణమాచార్యులు వారు, ఇటువంటి మహాత్ముల యొక్క కంఠాన్ని సింహాచల శాస్త్రి గారు హరికథ అటువంటి వినిపిస్తూ ఉండండి. అలా వింటూ ఉంటే, చెవిలో పడుతూ ఉంటే, ఇప్పుడు నేను రెడీ అవ్వాలి, స్నానం చేసి వచ్చాను. స్నానం చేసేప్పుడు ఏమిన్నాను నేను? మహాభారతం చాగంటి గారు చెప్పినటువంటిది. ఏంటది? శల్యుడు ఒక ఆయన. శల్యుడు ఎవరు?
శల్యుడంటే పాండవుల యొక్క మేనమామ, మాద్రి వాళ్ళ తమ్ముడు. ఆయన వచ్చాడు. ఆయనకి పొగడ్తలంటే చాలా ఇష్టం. ఆయన గ్యాస్ కొడితే చాలు ఉబ్బిపోతాడు. అలా ఉబ్బిపోయి దుర్యోధన పక్షంలో జాయిన్ అయిపోయాడు. సరే, మొత్తానికి తర్వాత ధర్మరాజు ఏదో ఐడియా చెప్పాడు, కర్ణుడికి ఆయన శల్య సారథ్యం చేశాడు. కాబట్టి పొగడ్తలు అనేవి పొంగిపోకూడదు. ఆ దండ వేశారు, ఎంతసేపు ఉంటుంది? ఆ తర్వాత వెళ్ళిపోతాం కదా పక్కన పెట్టేసి. కాబట్టి ఈ దండలకో శాలువాలకో మనం పొంగిపోకూడదు, వేయలేదని కుంగిపోకూడదు. మనకు కావాల్సింది ధర్మము, దేశము, దైవము, సంస్కృతి. ఈ బంగారు తల్లులు వీళ్ళ భవిష్యత్తు ఎప్పుడు ఎప్పటిదాకా ఉంటుంది? హిందువులు మెజారిటీ ఉంటేనే వీళ్ళ భవిష్యత్తు. లేదా మన ఆడపిల్లలు ఫ్రిడ్జ్లో 36 ముక్కలు అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. మన పిల్లలు సూట్ కేసులో పారిసలు వచ్చేస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, హిందువులు పిల్లలు, హిందువుల ఆడపిల్లలు, హిందూ మగ పిల్లల్నే పెళ్లి చేసుకోవాలి. ప్రేమకు మతం లేదు, ప్రేమకు కులం లేదు అని ఎదవ డైలాగులు, ఎదవ సినిమాలు, కబుర్లు చెప్పకూడదు. అర్థమైందా? ఎదవ సినిమాలు తీస్తారు, ఎందుకంటే సినిమాలు తీసే వాళ్ళలో ఎక్కువ మందికి దేశభక్తి ఉండదు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. ఆ మధ్య ఒక 3-4 ఏళ్ళు 5 ఏళ్ల క్రితం జనగణమన పాడాలి అని రూల్ పెట్టారు. జనగణమన పాడితే ఎంతసేపు పడుతుంది? 52 సెకండ్లు. అది నుంచోవాలి కదా, నుంచోవాలి కదా. నేషనల్ యాంథమ్ వస్తే ఎవడో దరిద్రుడు కోర్టులో వేసాడు, ఎందుకు నుంచోవాలి అని. కోర్టు మరి ఏం తింటుందో నాకు తెలీదు. ఆ తీర్పు ఇచ్చినోడు వాడు అన్నాడు, మీ ఇష్టం అన్నాడు. మీ ఇష్టం ఏంటి? మీ ఇష్టం ఏంటి రా, సిగ్గు లేకుండా. నేషనల్ యాంథమ్ కాళ్ళున్న ప్రతి వాడు నుంచోవాలి, నోరున్న ప్రతి వాడు చెప్పాలి, చెయ్యున్న ప్రతి వాడు జై హింద్ అని శాల్యూట్ కొట్టాలి. లేకపోతే దుబాయ్ నీ రేషన్, దేశం పట్ల డివోషన్ లేని ప్రతి వాడికి రేషన్ కట్ చేయండి. ఇది కదా మ్యాండేటరీ. రష్యా వెళ్ళారు సుధామూర్తి గారు, ఇన్ఫోసిస్. ఎవరో కొత్త జంట, వాన వస్తుంది, దిగి అక్కడ ఉండేటువంటి సైనికుల సమాధి దగ్గరికి వచ్చి శాల్యూట్ చేసేవారు. కొత్త జంట. ఎందుకలా అంటే, మేము ఈ రోజు ఇలా పెళ్లి చేసుకున్న సుఖంగా జీవించబోతున్నామంటే అదిగో నా పెద్దలు, నా సైనికుల యొక్క త్యాగం. It's mandatory, it's mandatory. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ప్రతి గుడిలో, ప్రతి మసీదులో, ప్రతి చర్చిలో రోజు పొద్దున్నే జాతీయ జెండా ఎగరేయాలి, వందే మాతరం పూర్తిగా పాడాలి. ప్రతిరోజు అవనతం చేసి ప్రతిరోజు సాయంత్రం ఆ చర్చిలో, మసీదులో, గుళ్ళో జనగణమన పాడాలి. ఇది రూల్ పెట్టండి, దేశం మొత్తం సెట్ అవ్వకపోతే అడగండి.
ఇవేం చెయ్యం. దేశభక్తి లేకపోతే దేశం నిలబడుతుందా? ఎడారి మతస్థులు దేశభక్తి ఉంటుందా? జాతీయ జెండాకి శాల్యూట్ కొట్టాడు, భారత మాతని అవమానిస్తాడు వాడు. ఈ దేశాన్ని ముక్కలు చేసేటువంటి దరిద్ర మతాలు మనకి భయాలు అవుతారా? కాబట్టి జాగ్రత్తగా ఉండండి హిందువులారా. కొనేటప్పుడు తినేటప్పుడు ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. భారత్ మాతాకి వందే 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 భారత్ అని రైలు తెలుసా? మొన్న దాంట్లో తిరుపతి వచ్చాం. అది ఎందుకు పెట్టారు తెలుసా? వందే భారత్ అని ఎందుకు పెట్టారు తెలుసా? వందే మాతరం అని పలకడానికి ఇష్టపడిన దరిద్రుల చేత వందే భారత్ అనిపించడానికి అది పెట్టారు. ఈ దేశాన్ని ప్రేమించేవాడు మాత్రమే ఈ దేశంలో ఉండాలి. ఈ దేశాన్ని వ్యతిరేకించేవాడు ఏ దేశాన్ని ప్రేమిస్తాడో అక్కడ దొబ్బేయాలి. డిపోర్ట్ అని పంపించేయండి. ఈ దేశాన్ని ప్రేమించే తీరాలి. It's mandatory. నువ్వు ఎక్కడ పని చేస్తున్నావో you must be loyal to that owner. అవునా కదా? నువ్వు ఇన్ఫోసిస్లో పనిచేస్తే వాళ్ళకి లాయల్గా ఉండాలి, టీసీఎస్లో పనిచేస్తే అందులో లాయల్గా ఉండాలి. నేను ఇక్కడ పని చేస్తాను అక్కడ జై కొడతాను అంటే అక్కడికే పో. అర్థమైందా? కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవాలి. అలాగే మన పిల్లలకి మన యొక్క పూర్వీకుల గొప్పతనం చెప్పాలి. మన దేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో పుట్టిన ఒక ఐదుగురు దేశభక్తులు, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఐదుగురు పేర్లు చెప్పగలను అన్నోళ్ళు చేయొద్దని. ఈ రాష్ట్రంలో పిల్లలు ఎవరన్నా చెప్పకపోతే పెద్దవాళ్ళకి ఇద్దాం. నుంచోరా అక్ష, ఒక్క నిమిషం నాన్న, పిల్లలు అద్దు అది ఇదే పాడిందే పాడరా పాసిపల్ దాసరే వద్దు. నేను అడిగింది ఈ తెలుగు, ఈ ఆంధ్రప్రదేశ్లో, ఈ తెలంగాణలో స్వతంత్రోద్యమం కోసం పోరాడిన వాళ్ళు ఎవరు ఉన్నారు వాళ్ళ పేర్లు చెప్పు. లేదా త్రిపుల్ ఆర్ సినిమా చూసావా? అర్థమైందా? స్వతంత్ర ఎవరు పెద్దలు చెప్పండి సార్. కూర్చోరు ఇద్దరు. అదిగో అదిగో ఉయ్యాల నరసింహారెడ్డి సైరా ఈ సీమలో పుట్టాడు. తల ఊడిన మొండెంతో యుద్ధం చేసిన మొండోడు. అలాంటి వాడు పుట్టిన సీమలో పుట్టి మతం ఎలా మారతారా? దే దిమాగ్ అది కాకపోతే. ఇంకా ఈ బ్రిటిష్ క్రైస్తవ కుక్కల మీద పోరాడిన పోరాట వీరులు అల్లూరి సీతారామరాజుకి, సైరా నరసింహారెడ్డికి. ఇంకా ఇక్కడ తెలుగు నేల మీద చెప్పండి. మొత్తం నేషనల్ ఓకే, అది ఓకే, నేషనల్ కాదు, ఇక్కడ ఈ తెలుగు నేల మీద పుట్టిన వాళ్ళు చెప్పండి.
ఆస్తులు అమ్ముకుని చివరికి తిండికి కూడా చాలా గగనమైపోయిన మన తొలి తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రి కందుకూరి వీరేశలింగం గారు, ప్రకాశం పంతులు గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, ఆయనకి ఆస్తులు చెన్నై నుంచి ఒరిస్సా దాకా ఉండేవి. ఈ స్వతంత్రం కోసం ఒక్కోటి అమ్మేశారు. సైమన్ కమిషన్ అని వచ్చింది చెన్నై. వస్తే ఆయన చొక్కా కోటు తీసి "రేయ్, దమ్ముంటే కాల్చరా" అని గర్జించారు. అందుకే ఆయన పేరేంటి? ఆంధ్ర కేసరి. అదేదా? ఆయన పేరు మీద జిల్లా ఉందిగా, ఏంటి? ఆయన స్వతంత్ర ఉద్యమ వీరుడు, హీరో. ఇలా చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. మన దాకా రాలేదంతే, చాలా మంది ఉన్నారు. లక్షల మందిని వాళ్ళు ఉరి తీశారు. అన్ని పేర్లు బయటికి రాలేదు. వాళ్ళందరూ అలా మరణించబట్టి, వాళ్ళు త్యాగం చేయబట్టి ఇదిగో మనం ఇలా కూర్చుని భజన చేసుకుంటున్నాం, పూజ చేసుకుంటున్నాం. అమ్మా, ఇప్పుడు మనం కృష్ణుడు ఒక కథ చెప్పుకుని మీరు ఇంటికి, మేము కంచికి. ఓకేనా? బోలో శ్రీమద్ రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద. రెడీ, బంద్ చేసేయ్.